హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మన ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ సిక్స్టీన్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
నరసవ్వా, ఓ నరసవ్వా, ఏమైందే ఇంట్లోకే బయటకు వెళ్తలేవు?
ఏం లేదు మల్లక్క.
ఏమైందే గిన్నెర గిన్నెర ఎప్పుడైనా దుంకేదానివి, ఎందుకో అంత సప్పిడి వేణువు?
ఏ సాతనైతలేదు మల్లక్క, ఇంటి చుట్టూ అందరి చుట్టూ వేసే వరకు నా పానం ఎల్లుకపోతాంది.
అయ్యో, నీ కోడలికి ఏమైంది? కోడలు లేదా? ఊరికి పోయిందా ఏంది?
కూసో మల్లక్క చెప్పుతా.
ఏమైందే?
కోడలెందుకు లేదు, మా ఉన్నది. అరే ఇలా పన్నది వన్నట్టే మంచిగా వంటాంది, కడుపు నొప్పని సాకు పెట్టుకొని. ఇది నా గురించేమో చెప్పుతాంది. ఇక్కడ సాటు ఉండి ఇందం.
మరి ఏమైంది, పని చేస్తలేదా ఎట్లా?
దానికట కడుపు నొత్తందట, పన్నది పన్నట్టే వంటాంది. అబ్బో అది కడుపు నొచ్చులేదు, ఏది నొచ్చులేదు, అంతా లంగనాటకం. అబ్బో ఈ ముద్దుది లంగది ముంగటోటి మాట్లాడుతుంది, మళ్ళీ వెనక పోయి గిట్ల చెప్పుతాంది.
కడుపు నొత్తే లేచి పని చేసుకోరా.
ఓ బాగా నొత్తాంది, పానం వెళ్ళకపోతాంది అని లంగ ముచ్చట్లు చెప్పుతాంది. అరే లేవ్వే, కొన్ని బోళ్ళున్నాయి తోమే అంటే కూడా లేవ్వలేదు, తోమలేదు.
అవునా?
ఏ నాకు అండి పెట్టలేక నిర్వడుైతుంది పానం. మంచిగా తిన్నది మళ్ళీ పోయి వన్నది. అవునా ఏమొద్దుదానా, మరి రోజు నేను అండి పెడతా అంటే నమ్మదిని పంటివి కదా, నేను ఇవాళ ఒక్కరోజు వంటనే నీకు బాగా దుఃఖం వస్తుంది.
ఇక వండంతి, నీ కొడుకున్నాడా?
లేడు లేడు, ఆని ముంగట ఇంకా ఓవర్ చేస్తుందాయే. అబ్బో ఇది చిత్రాలాడిదే, ఇప్పుడు మొగని పట్టుకునే ఉంటది మొగుడింట్లుంటే. అత్తలందరూ గిట్లనే ఉంటారా? నేను అన్ని పనులు చేసి వీళ్ళకు సుట్టి చేసి పెట్టుకుంటా, నేను నా భర్తతోటే ఉంటలేను, నా భర్తతోటే ఉంటది అని చెప్తాంది బయట ఈ ఆడిది.
అవునా, ఇక కొత్తగా పెళ్ళాయ కదా.
ఏం కొత్తగా పెళ్ళయింది? కొత్తగా పెళ్ళైతే ఆడుంటేనైతే రూమ్లకి బయటకు వెళ్ళదు మల్లక్క. నాకంత కోపం వస్తుంది కానీ ఇక ఏం చేయాలి, సప్పుడేకుంటా. అవునా ఏమొద్దుదానా, మమ్మల్ని గింత పెద్దోళ్ళని పెట్టుకొని నువ్వు మామయ్యతోటి ఉంటే ఏం లేదానే?
అయితవైతియే. ఏం కూర వండి నువ్వు?
ఏంట పప్పు వారేసినా ఏం చేయాలి, ఆ పప్పు నాకే తిన బుద్ధి అయితలేదు. అట్లాంటి నువ్వు పప్పు, పప్పులో ఉప్పు లేదు కారం లేదు.
కోడలు మంచిగా వండుతుంది కావచ్చు కదా నర్సక్క.
ఏ దాని మోకం, దానికి ఏమంటే వచ్చి పాడైతుంది, అన్ని నేను చెప్తానే అందుతుంది అది. అత్త అన్న పేరు మీకు అందుకే పెట్టినట్టున్నారే మొద్దక్క. అక్క పల్లెటూరుది కాదు మల్లక్క, ఏమంటే అత్తది, ఆడ ఉప్పు కారం తిన్నోళ్ళేనాయే. అబ్బా చూసిర్ర అర్ర దీని వేషాలు, ఉప్పు కారం తిని బతికినా మేమేం మొద్దుదానా. ఇక దీనికి తాగురు గట్టిగానే. అత్తమ్మా ఏమైందే? ఏం లేదత్తమ్మా, ఎటు పోయినావని పిలుచుకుంటా అత్తన్నా. కడుపు నొప్పి తక్కువైనా అదే వస్తుంది అత్తమ్మా, మా ఆయన వచ్చినాక హాస్పిటల్ పోవాలి. అవునానే, మరి ఎందుకు నొచ్చి పాడైతుందో పండుకోపోయినావు. పంటో బాధున్నది, లేత్తో బాధున్నది.
ఎందుకో పిల్ల ఏమైంది?
ఏమంటే అందరూ అంటారు ఎప్పుడు వండే ఉంటది అని అంటారు. ఎవలే అల్ల అన్నోళ్ళు ఎవలోతి.
తిన్నవా ఓ పొల్లా?
తిన్నా తిన్నా.
ఇవాళ మీ అత్త పప్పు వండిందట కదా.
నా ముఖానికి కూరలు అండత్తదా అత్తమ్మ? మేం పక్కా పల్లెటూరోళ్ళమాయే, ఉప్పు కారం తిన్నోళ్ళమేనాయే. అయ్యో ఇది తిన్నదా ఏంటి?
ఇదేందే పల్లెటూరోళ్ళు అయితే కూరలు వండుకోరా తినరా? మేము తింటలేమా?
అందరి దోసాలైతే మా దోసాలుంటది. ఈ బక్క తిన్నట్టుంది గాని ఏం చేస్తారే బిడ్డ ఉన్న అల్లుడు కూసున్నారా హాల్లా? ఏమో నేను చూడలేదు. వాళ్ళు ఎప్పుడు బెడ్రూమ్ లోనే ముచ్చట పెట్టుకుంటూ ఉంటారు. ఆ వాళ్ళు ఉంటే ఏం కాదు కానీ మేము ఉండకపోతే అయిపోయా. ఏదో తేడా కొడుతుంది, ఇది ఇన్నట్టున్నది గాని. తిన్నవా మళ్ళత్తా?
తిన్ననే పోరి, తిన్నా ఇటు వెళ్ళినా ఇక బయటికి.
అమ్మా ఏందవ్వా? కొన్ని పాలు పోసి ప్రోటీన్ పౌడర్ వేసిద్దు రాయే. అత్తన్నావు బా, నా బిడ్డనైతే మరీ అద్మానం. ఇంకా పాలన్న పొయ్యి మీద పెట్టుకోదు. నేను పెట్టించిన కొద్దీ లప్ప లప్ప మింగిర్రు. పెట్టిత్తవానే పాలాట? నాకు కడుపు నొత్తాందో దిక్కు. బాబా నా గోస మంచుకుంటాంది నా బిడ్డనైతే. సరే తీ పెట్టేత్తా.
అయ్యో నీ కడుపు నొచ్చుడేమో గాని మీ అత్తకు రోగం తిరుగుతుంది కదా.
చెయ్యనత్తమ్మా చెయ్యని. మంచిగా నేను కూసున్న కాడికి అన్ని తెచ్చి పెడితే ముంగటో మాట మాట్లాడుతాంది, బయట వచ్చి అందరికి వేరే రకంగా చెప్తాంది.
అబ్బో బౌరూపుల్దిగా అదే మీ అత్త. మళ్ళా గిట్లానే తిట్టి చంపుతుంది.
నేను ఎందుకంటే నాకు తెలియదు ఆమె గురించి.
గదే గదే పోయి అత్తనే ఇక.
పో పో. మొద్దు చూసిర్రా నా మీద బయట అందరికీ ఎట్లా చెప్తాందో. నేను రోగం తిప్పాలే.
ఏమైందక్క ఇక్కడ కూర్చున్నావు? కడుపు నొప్పి తక్కువైందా?
నువ్వు పోయేదాకా తక్కువ కాదురా బాబు, ఎప్పుడు పోతావు? ఏ తక్కువ కాలేదు, అప్పటికి హాస్పిటల్ పోవాలి.
అవునా అక్క, మరి ఎందుకు అట్లా టాబ్లెట్ వేసుకోపోయిర్రు?
వేసుకున్నా కూడా తక్కువ అయితలేదు. తిన్నవా అన్నం?
ఏ కూర అంత గలీజుగున్నది, పప్పట అల్ల కారం లేదు ఉప్పు లేదు లతక్క, ఏమన్నా అండరాదు.
మీ అత్త ప్రేమ కొద్దీ వేసింది, తినకపోయినావు ఎట్లుంటేంది, కడుపులు వేసుకుంటా అయిపోయా. నాకు సాతన కాకనే ఇలా పొద్దంతా లేవలేదు. శ్వేతను అండుమనకపోయినావు.
అది అట్టిదద్దమ్మా, దానికి ఇంకా పురాత సాతన కాదు. నేను అట్లా బయట కన్నా పోయేస్తా.
పో పో. దీనికి నేను కూర వండాలట. ఆహా వదినా, తక్కువైందా వదినా కడుపు నొప్పి? లేదు లేదు. అయ్యో అవునా వదినా, ఏమన్నా వేసుకుందామనంటే నీకేమో కడుపు నొప్పాయే, అమ్మకేమో వేయరాదాయే. నువ్వు ఏత్తేందే మేము అందరం తినపోదుమా? నాకే కడుపు నొప్పి. అవ్వా ఏమైందత్తమ్మా మోసపోయేవాడితివి? అయ్యల పని బాగా అయిపాడైంది, సాతనైతలేదే. అవునా కూసోపోయినావు. రోజు నేను చేస్తే మీకు ఏర్పల్లే కదా. అమ్మ అది పప్పేనాయే, అది పప్పు లెక్కున్నా అదేమన్నా అంత గలీజుగున్నది.
దాని ముఖానికి ఏ అత్త కదా. ఏ మంచి లేదా అవ్వా, ఏ ఇక అది నచ్చినప్పుడుతుంది, నేనైతే అండుడే లేదా, ఏ అంత మర్చిపోయినట్టు అయింది అండుడు. అందుకే ఇప్పుడుతుంది నువ్వే అండు. ఈ ఘోరం ఉన్నది, తిననే బుద్ధి కాలే. నీ మందం ఏమన్నా అనుకోపోయినావు బిడ్డ మరి? నాకెడ సాతనైతాంది. ఇప్పుడు గిట్లా నేను పని చేసేది ఉంటే ఏ మిర్చి, ఏ పెసర్లేంచిపో, ఏ పెసర్ దోశ అందరూ.
నరా వదినా?
అబ్బో గీ బొడ్డు ఎందుకు వత్తాంది? ఏమైంది చిన్నమ్మ ఇట్లా వచ్చినావు?
ఏం లేదు బిడ్డ, మిమ్మల్ని చూడబుద్ధి అయింది ఇట్లా వచ్చినా.
వచ్చుడేమో గాని నాకు బర్రె గుర్తుకొత్తాంది. నీ బర్రె ఇచ్చకపోను, నువ్వు వస్తే మళ్ళీ నీతోటి దయ్యమై బర్రె రాదు కదా. కూసో కూసో. తిన్నారా చిన్నమ్మ?
ఇక తిండి పాడుగాను తినకుంటా ఉంటామా అవ్వ?
పాలేడ తెచ్చుకుంటుర్రు అత్తమ్మ, చాయ్ తాగుతుర్రా లేదా?
బాబాయ్ గక్కడెక్కడనో వటకత్తాండు గాని ఇక నా బర్రె లెక్క ఉంటలేవు పాలు, తాగబుద్ధి అయి పాడైతలేదు.
ఏమైతేంది మింగక? అయ్యో ఒకటి కొనుకొచ్చుకోపోయారు మరి.
కొనుక రావాలవ్వా. ఏమైంది శ్వేతవ్వ, తిన్నవా?
తిన్నా తిన్నా.
అయ్యో నా బర్రె పాపం నా ఇంటి ముంగటికి వచ్చి ఎవరన్నా ముచ్చట పెడితే వాళ్ళని చూసుకుంటా బీరిపోయి కూర్చునేది.
అవునా?
ఎప్పుడైనా కలలా కనిపిస్తుందా వదినే బర్రె నీకు?
ఓ నీ బర్రిచ్చకపోను, నాకెందుకు కనిపిస్తుంది?
ఏంది కనిపిత్తలేదా?
ఈమెకేమైంది గిట్లా మాట్లాడుతుంది? నాకెందుకు కనిపిస్తుంది?
ఏయ్ నర్సీ,
అమ్మని గట్ల అంటానవేంది?
నువ్వు ఆగే కొండి జుట్టుదానా.
అబ్బా దీనికి బర్రె బీదికి వచ్చినట్టుంది. నా ఇంటికి వచ్చి నా బిడ్డనే కొండ చుట్టుదానా అంటావు, నడువు నీ ఇంటికి.
నేనెందుకు పోతనే నర్సీ?
నర్సి అంటదేమే లత, దీనికి ఏం పుట్టింది?
ఓ నర్సీ, నేను కొరుకుతనే అంబా.
ఓ పోరి లత, నాకు భయమై పడైతుంది. ఓ చిన్నమ్మ.
చిన్నమ్మ లేదు పొన్నమ్మ లేదు, ఆగే నర్సీ, నిన్ను కొరుకుతాయిగా.
ఓ లత, దీనికి ఏం పుట్టింది దొరకబట్టే? అత్తమ్మ ఆగు.
నన్ను ఇచ్చకపోని బర్రె అన్నది ఇది మొద్దుది. అంబా.
వదినా నాకు భయం అవుతుంది, ఏంది గిట్ల ఎత్తాంది మే? అయ్యో ఎదురుతారు వీళ్ళిద్దరు. ఆయన నన్ను లేకపోయే చూడుపో వదినా. బర్రె దయమై ఊకే మా ఇంటికి ఎందుకు వచ్చి పాడైతాంది? పోరి దొరకబట్టు రేవులు, నన్ను కొరికేటట్టున్నది.
కరుకుతా.
అవ్వ, నా కొరకలేక నన్ను నొత్తంది లత. చిన్న మాగు.
మొద్దు బర్రెనిటి కరుకుతా, నేను కరుకుతా.
ఓ దీని నోట్ల మన్ను, ఇది ఎక్కడ నుండి వచ్చి పాడైంది లత, నాకు భయం అవుతుంది, దీన్ని అటు పంపియే, దీనికి ఏదో దయమై బట్టి నన్నేం పడుతుంది. ఓ చిన్నమ్మ నువ్వు ఏడున్నావు?
నేను మొన్ననే చచ్చిపోయినా అమ్మా.
ఓ లత, దీనికి నిజంగా ఏ బర్రె దయమై పట్టింది? దీని ముఖం మండ, ఇది ఎందుకు వచ్చిందే మన ఇంటికి? నీకేం కావాలి?
బర్రిచ్చకపోనన్నదా మొద్దుది, దాన్ని కొరుకుతా కరుకుతా.
నాకు బీపీ లేచిందనుకో నిన్ను దెబ్బకే చంపుతా, ఇక్కడ నుండి లేదా నా ఇంటికా నుండి?
నిన్ను కొరికేదాకా పోను.
ఆగు చిన్న మాగు.
తప్పుకో.
అరే రామా, ఇదేమో నా ఎంబడ పడ్డదేమే. ఇల్లు చుట్టూ తిరుగుతారు, తిరగని జరసేపు అట్లు ఉరుకుతానన్న మా అత్త బొత్త తగ్గుతుంది. ఏంది వదిన ఇది? ఎవరికన్నా ఫోన్ చేయి, అన్న కన్నా బాపు కన్నా అత్తరు.
కొరుకుతా.
ముఖం మండ కొరుకుతా నా ఎంబడ పడుతుందేమే.
ఆగే బర్రే, నాకన్నా తెల్ల ఉన్నావు,
ఓ కర్రె బర్రె, నడువు ఇన్నుండి.
నీతోటే ఇయ్యల్లా.
అయ్యో ఎట్లా వదినే, నువ్వు చూసుకుంటే సప్పుడేకుంటాన్నవేంది? చెప్పు ఎవరికన్నా, లేకపోతే ఆపనన్నా ఆపు. నాకే అంత పిస పిస అవుతుంది, ఏం ఆపాలే? అమ్మను గోరికి చంపుతుందా ఏంది? అవ్వ, నా కురుక సాతనైతే లేదు లత, దాన్ని ఆపే. ఏ ఆగు, దయ్యం వదలని.
ఏమైంది లత, నన్ను కొడుతున్నావు?
కొడతానవంటానవేందే, నిన్ను చంపాలే. నడువు నా ఇంటికెళ్ళి. దొంగ ముండ నా ఇంటికి వచ్చి ఏమో బర్రే బర్రే అనుకుంటా నన్ను కొరుకుతా అని నా చుట్టూ తిరుగుతాన్నావు.
అయ్యో వదినా, నేనేమన్నా? నన్ను గంతగానం తిట్టబడితివి.
నువ్వు నా ఇంటి మోకై రాకు, నీ నోట్ల మన్ను వస్తే.
ఎందుకేమైంది?
ఏమైందంటాను? ఆ నీకు దయ్యం పడుతుందా, లేకపోతే కావాలని మా అమ్మ నువ్వు కొరకాలని ఎంబడబడతాన్నవా? అబ్బో భలే ఉన్నావు, పోయి నుండి.
అయ్యో ఏమైంది ఇళ్ళకు? సరే పోతాన్నది.
మళ్ళీ వచ్చావు చెప్పనుకుందంత. అయ్యో అత్తమ్మ, పుసుకన గంత మాట అంటివి. అనకపోతే ఏందే దాని బొంద పెట్ట. అవ్వ అవ్వ, నాకు ఊరికి దమ్ము మూసత్తాంది. ఓ ఉస్కన అల్లనే ఆటటాకచ్చి సత్తెత్తనే కనీసం ఆపను కూడా ఆపుతలేరు. మీరు ఇద్దరు కూర్చొని చూస్తారు. ఎంత ఆపిన ఆగుతాందా? అవునే అమ్మా, అది నేను కోరుకుతే ఎట్లుండనే బాబు, నాకైతే భయం అయింది. అమ్మో, నా వెనుక కొరుకుతాను ఒకటే ఉరుకుడు ఉరుకత్తాంది. దాని మొఖం మండ, దాన్ని ఇంకోసారి ఇటు మొక్కే రాకుండా వేయాలిగా. దాన్ని బర్రించకపోను. అవ్వా, మోసచ్చి పాడైతాంది. మంచిగా అయిందే డంబక్క. శ్వేత, నోరుదే సత్తనే ఉత్తాన్నావు, నోరు మీ దోమలు పోతాయి. ఓ నాకు భయమైంది మా అమ్మనేం చేస్తుందో అని. కొరుకుతాయి పోసారి. సో దోస్తులు చూసిర్రా వీడియో? సో ఈ రోజు ఇదే వీడియో అన్నమాట. రేపు షార్ట్ కంటెంట్ వేరే స్టోరీ చేంజ్ చేయాలనుకుంటున్నాం. మరి ఏ స్టోరీ వస్తుందో మీరే చూడండి. ఇక ఈ కామెడీ కంటెంటే అది కూడా, కానీ వేరే స్టోరీ అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుంటుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.